కె తాయారమ్మ గారి జీవనవిపంచి డైలీ సీరియల్ ముప్పై ఆరో భాగం. రోజులు దొర్లిపోతున్నాయి. ఇంటిగలామె ఇంత బుడకేసి పెడితే తింటోంది రోజులో ఏదో ఒక వేళప్పుడు. పోనీ ఇప్పుడు ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేద్దామంటే తన పరిస్థితి అనుకూలంగా లేదు. ఓ డిగ్రీ అయినా పొందకుండా చదువు అసమగ్రంగానే ఉండిపోయింది. పోనీ ఇప్పటి నుంచి ఉద్యోగ ప్రయత్నం చేస్తే ప్రసవం అయ్యాక జాయిన్ అవ్వచ్చు. కానీ ఎలా? గోపి లేని ఇంట్లో తను ఎలా ఉండగలుగుతోంది? ఇటుపై తను ఒంటరిగా ఎలా బతుకుతుంది? గోపి లేని తన జీవితం లేనే లేదనుకుంది ఇదివరలో. కానీ గోపి లేని తను ఇప్పుడుంది. ఇదంతా ఒక కల్లా జరిగిపోయింది. ఎండ పెళ్ళుమంటోంది. పైన గిర్రున ఫ్యాన్ తిరుగుతూ ఉంటే చూస్తూ నిస్త్రాణగా పడి ఉంది సుభద్ర. ఇంటిగల ఆమె లోపల ఏదో పని చేసుకుంటోంది. ఇంతలో తలుపు మీద ఏదో శబ్దం అయితే ఇటు తల తిప్పి చూసింది సుభద్ర. రెండు చేతులతో ద్వారాన్ని పట్టుకుని నిలబడి ఉన్నాడు సుధీర్. తుళ్ళిపడింది సుభద్ర. గోపి పోయిన తర్వాత ఓసారి వచ్చి ఎంతో ప్రేమ అభిమానం వలకపోస్తూ మాట్లాడాడు సుధీర్. ఇతనిలో మార్పు వచ్చిందనుకుంది. కానీ ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఇలా వచ్చినట్టు? సుధీర్ నోట్లో సిగరెట్ కాలిపోతోంది. చేతిలోని తాళాల గుర్తు విలాసంగా తిరుగుతోంది. అతనికి అదొక అలవాటు. అందున అతనికి మనసులో ఏదైనా కోరిక కలిగినప్పుడు అది వివిధ విన్యాసాల్లో తిరుగుతుంది. మీరెందుకు ఇలా వచ్చారు? ఇక్కడ ఎవరున్నారు? గోపి ఈ అనంత విశ్వాన్ని విడిచిపెట్టి ఎవరికీ అందనంత దూరంగా వెళ్ళిపోయాడు. క్షమించి మీరు రాకండి, నన్ను ఇలా బ్రతకనివ్వండి. చేతుల్లో ముఖం దాచుకుని ఏడవసాగింది సుభద్ర. ఇదిగో సుభద్ర, నే చెప్పేది విను. నువ్వు ఎంత ఏడ్చినా గోపి తిరిగిరాడన్న నిజం నీకు తెలుసు, నాకు తెలుసు. అందుచేత నేను చెప్పినట్టు విను. నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తాను, అందలం ఎక్కిస్తాను సుభద్ర డియర్. సుధీర్ చెంప చెళ్ళుమంది. ఆవేశంతో ఊగిపోతూ ఏం కూసావురా అంది. ఆమె కళ్ళు చింతనిప్పుల్లా మెరు మెరుస్తున్నాయి. నీ చెయ్యి నొప్పెట్టిందా డార్లింగ్ అన్నాడు ఆమె దగ్గరగా వచ్చి ఆమెను బంధిస్తూ. చీ, నన్ను వదులు అంటూ గింజుకోసాగింది సుభద్ర. నిన్ను వదలను, నలిపి నాశనం చేస్తాను. మొట్టమొదట నీ సౌందర్యం చూసిన నాడే అనుకున్నాను నిన్ను నా సొంతం చేసుకోవాలని. నన్ను కాదనకు డార్లింగ్, గట్టిగా బుగ్గ కొరికాడు సుధీర్. కెవ్వుమని కేక వేస్తూ కింద పడిపోయింది సుభద్ర. ఇంతలో ఇంటిగల ఆమె హడావిడిగా యువతలకి రావడంతో సుధీర్ క్రోధంతో చూస్తూ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వైపు ఆశ్చర్యంగా చూస్తూ మూర్చిపోయిన సుభద్ర ముఖం మీద చల్లని నీళ్లు చల్లి లేవతీసింది ఇంటిగలామె. ఆమె భర్త కూడా వచ్చి నిలబడ్డాడు సానుభూతిగా. సుభద్ర ఇటుపై ఒంటరిగా జీవించడం కష్టం. ఆర్థికంగానూ వ్యక్తిగతంగానూ ఆమె జీవితం దుర్భరమే. ఈ సంఘం ఆమెను బతకనివ్వదు. ఆ మాటే అంది ఇంటిగలామె సుభద్రతో. చూడమ్మాయి, నువ్వు ఒంటరిదానివి. నిన్ను నీ అందాన్ని చూసి ఈ పురుష ప్రపంచం ఇలా బతకనివ్వదు. అందుచేత నీ వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళిపోతల్లి. ఈ పరిస్థితిలో నిన్ను వెళ్ళమండం భావ్యం కాదు. అందుచేత ప్రసవం అయిన తర్వాత బిడ్డనెత్తుకుని వెళ్ళు అంది. తన బ్రతికేదో తన భవిష్యత్ ఏమిటో అనుక్షణం తెలుస్తూనే ఉంది సుభద్రకి.
తనకు దిక్కెవరు? ఆర్థిక పరిస్థితులకు తట్టుకోలేని ఇంటిగలవారు సుభద్ర వాళ్ళు ఉన్న వాటాను ఇంకొవరికో అద్దెకిచ్చి సుభద్రను తమతో పాటే ఉంచుకున్నారు. సుభద్ర ఎద కృతజ్ఞతతో నిండిపోయింది. ఓ రోజు రాంబాబు వచ్చి చెప్పాడు, అమ్మ ఓ చోట ఉద్యోగం ఉంది, మీరు ప్రయత్నించండి అని అడ్రస్ ఇచ్చి వెళ్ళాడు. మామగారు ఓసారి వెళ్ళి వద్దాం వస్తారా అంది ఇంటిగలామెతో. అలాగేనమ్మా అంటూ బయలుదేరింది ఇంటిగలామె. ఇద్దరూ రిక్షాలో బయలుదేరారు. ఇంటిగలామెను యువతల ఉంచి లోపలికి వెళ్ళింది సుభద్ర. ప్యూన్ ఏమీ అడ్డు పెట్టలేదు. బాస్ లోపలే ఉన్నారు, వెళ్ళండి అన్నాడు. వెనక్కి తిరిగి ఉన్నాడు బాస్. బాస్ మృదువుగా పిలిచింది. రయ్యమని స్ప్రింగ్ చైరు ఇటువైపు తిరిగింది. ఒక్కసారి తలెత్తి చూసిన సుభద్ర డంగైపోయింది. నువ్వా? ఒక్కొక్క అక్షరాన్నే ఒత్తి పలుకుతూ అంది. రావాల్సిన చోటుకే వచ్చావు డియర్. పెదవుల మధ్య సిగరెట్ ఆడిస్తూ చేత్తో ఒక తాళాల గుర్తు తిప్పుతూ హేళనగా అన్నాడు అతను. అతను ఎవరో కాదు, సుధీర్. ఏదో సేల్స్ గర్ల్ పోస్ట్ ఖాళీగా ఉంటే ఉందంటే వచ్చాను. ఇక్కడ కూడా నువ్వే ప్రత్యక్షమయ్యావు అనుకో అవుతావు అనుకోలేదు అంది చిత్కారంగా. ఇందుగలడందులేడని సందేహం వలదు. ఈ ఫ్యాన్సీ షాప్ కూడా నాదే. రాంబాబుని కూడా నేనే పంపించాను. ఎంత కుట్ర! యజమాని కోసం గడ్డి తినే భృత్యులు కూడా ఉంటారు అనుకుంది సుభద్ర రాంబాబుని తలుచుకుంటూ. చూడు డియర్, నువ్వు నేను పెట్టే షరతులన్నింటికీ ఒప్పుకుంటే ఈ ఉద్యోగం నీకే ఖాయం. పేరుకి సేల్స్ గర్ల్ కానీ నిజానికి కాల్ గర్ల్. సుభద్ర ముఖం జేవురించింది. సిగ్గు, అవమానం, భయం తాలూకా ఛాయలన్నీ క్రమంగా ఆవహించుకున్నాయి ఆమెలో. సుధీర్, ఆడదాని శీలానికి వెలకట్టే నీలాంటి వాళ్ళంటే ఈ సమాజం బాగుపడదు అంటూ వెనుదిరిగి చూడకుండా గబగబా నడుస్తూ వీధిలోకి వచ్చి రిక్షా ఎక్కింది రొప్పుతూ. ఇదంతా అర్థం కాని ఇంటిగల ఆమె మౌనంగా ఉండిపోయింది. ఇంటికి వెళ్ళాక కూడా ఏం మాట్లాడలేదు. కొంచెం అలసటగా పడుకుంది. గతం, వర్తమానం, భవిష్యత్తు ఆమెలో సుళ్ళు తిరుగుతున్నాయి. ఎంత దుర్భరమైన పరిస్థితి! ఆ రాత్రి కన్ను పొడుచుకున్నా నిద్ర రాలేదు సుభద్రకి.